హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో, రసవత్తంగా ఏం జరిగిందో చూద్దామా? ఏంటి ప్రేమ, అంత అడుగుతున్న సమాధానం కూడా చెప్పకుండా అలా గుమ్మని ఉన్నావు? ఇలా చేయడానికి మావయ్య గారి దగ్గరికి వెళ్ళాలని ఉన్నారా? చెప్పక్క. అక్క, మావయ్య గారు ప్రేమని అడిగారు, ప్రేమ సమాధానం చెప్తుంది. మధ్యలో నువ్వెందుకు దూరిపోతున్నావు? సమాధానం చెప్పేంత వరకు కూడా ఉండలేవా? అంత కడుపుబ్బరం ఏంటి నీకు? నర్మ ఏంటి నీకు వల్లెక్క? నర్మదా ఏంటి నీకన్నా పెద్దదే కదా, అయినా అలా మాట్లాడేది? సారీ మావయ్య గారు, సారీ. పోనీలేండి మావయ్య గారండి, పోనీలేండి, నా చెల్లెలు అనుకుంటాను, ఏమైంది? నర్మద, దేవుళ్ళలాంటి మావయ్య గారిని అలా అవమానించడం కరెక్ట్ కాదు కదా అని చెప్పాను అంతే. అంతేకాదండి మావయ్య గారండి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేదైనా ఉందా చెప్పండి. మీరు కాసేపు ఆగండి. ప్రేమ అడుగుతుంటే చెప్పవేంటి? సమాధానం చెప్పవమ్మా. చెప్ప చెప్పడం ఇష్టం లేదా? ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరమ్మా చెప్పు. నిన్నే అడుగుతున్నాను కదా చెప్పు. దొంగ మావయ్య గారు. దొంగ ఏంటి దొంగ? అడిగిన అడిగితే చెప్పు, అడిగేంతవరకు చెప్పవు, నీకు ఏంటి వినపట్టలేదా? అంటే అది కాదు ప్రేమ, దొంగ వెనకాల ఎందుకు పరిగెడుతున్నావు నువ్వు? బడి ఎందుకు బ్యా బ్యాగ్ కొట్టేశాడు, నాకు బయటికి వెళ్తుంటే బ్యాగ్ కొట్టేశాడు, పారిపోతున్నాడు అక్క, అందుకే పరిగెత్తుకుని పట్టుకుని మళ్ళీ నాలుగు నాలుగు తన్ని నా బ్యాగ్ తీసుకున్నాను. వల్లి అక్క బదులు వేసే దొంగలు దొంగలు చాలా తెలివిగా తప్పించుకోవచ్చు అనుకుంటున్నారు, కానీ ఏదో ఒకరోజు దొరికిపోతారు. వాళ్ళకి ఆ విషయం తెలీదు కదా వల్లక్క. అవన్నీ సరే, కానీ ప్రేమ నువ్వు విషయాన్ని ముందు మావయ్య గారి ముందు చెప్పలేదు. పేపర్లో చూసి వరకు మావయ్య గారు అడిగేంత వరకు సమాధానం చెప్పవే ఏంటి? అంటే దేవుళ్ళలాంటి మావయ్య గారు చెప్పడం పద్ధతి కాదనా? ఆయన్ని గౌరవించడం నీకు తెలియదా? అలా చెప్ప చెప్పకపోవడం మావయ్య గారికి గౌరవం తగ్గించినట్టు కాదా చెప్పు. నీ తెలిసినంతగా నాకు తెలియదు అక్క. జనరల్గా ఇలాంటివి రోడ్డు మీద జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ చిన్న విషయం అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు చెప్పే వరకు కూడా నాకు తెలియదక్క. అవునమ్మా, ఏం జరిగిందో ఏంటో ఫస్ట్ తెలుసుకోవాలి. చిన్న విషయాలకి కూడా అలా ఆటంకం చేయకూడదు. ఈ పేపరు ఏదో ముందు ప్రేమకు చూపించి అది అడిగి ఉంటే సరిపోయేది కదా శ్రీరామచంద్ర. చిన్న విషయాలు కూడా ఏంటి, చిన్న విషయాల దగ్గరకు తీసుకురావడం ఏంటి? ఆ అర్థం అర్థం లేకుండా బుజ్జమ్మ, తప్పేముంది? తను అడిగిన దాంట్లో తప్పేమీ లేదు. అలాగే అలాంటివి ఏదైనా జరిగినప్పుడు ఇంటి దాకా చెప్పడం నేర్చుకో. మరి నీకెందుకు మావయ్య గారు వదిన? అయినా చిన్న విషయానికి ఏంటికో ఇంత డిస్కషన్లు ఏంటి వదిన? ఈ విషయాన్ని భూతద్దంలో చూడటం, నాన్నగారి నాన్న దగ్గర పంచాయతీ పెట్టడం ఏం బాలేదు వదిన.
ఏంటి? చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నా దాకా వస్తుంది, రావాలి. చెప్పినందుకు తనంత కాదు. తనకి ఎలాంటివి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ముందు అది చూసుకో. ఇంక ఈ విషయం ఇక్కడితో వదిలేయండి. ప్రేమ, తిరుపతి రారా రే వెళ్తున్నానండి ప్రేమ, నువ్వు లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు. అయ్యో అమ్మో దేవుడా, శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర, నేను అడిగినప్పుడు అడిగినప్పుడే చెప్పుంటే సరిపోయేది కదా. ఇప్పుడేమో దొంగ అని, పెయింట్ ఫిర్యాదని, ఆ ముందు అడిగితేనేమో తెలియదని, ఆ పూటకి ఈ పూటకి అని మార్చడం, ఉత్తరం వెనుక చీ బయటపడినట్లు ఏంటిది? ఆఖరికి ఏంటిది? ఏం జరుగుతుంది? బ్లాక్మెయిల్ చేసి భయపెడుతున్నాడు అంటున్నావా? పోలీసులు వేట ఆడుతున్నారా జింకలాగా? అలాగే మగాడు భయపడుతున్నట్టున్నాడు. ఆడది భయపడు భయపడిపోయి మగాడి వల్ల వాలిపోతుందని రూలు. కానీ కుందేలు పిల్ల ఆడపిల్ల భయపెడతామా? నన్ను పరిగెత్తించి కొడతదా? చూస్తాను దాని సంగతి. దాన్ని ఎలా బ్లాక్మెయిల్ చేయాలో దెబ్బకు తీసి దాని జాతకం ఏంటని చెప్తాను. ఆ ప్రేమ నా దగ్గర వస్తుందనుకున్నాను, నా సొంతం అవుతుందని అనుకున్నాను. కానీ తొక్కతో పాములాగా రివర్స్ అవుతుంది అనుకోలేదు. అందుకే మారుస్తా, అది నా దగ్గరకు వచ్చేలా చేసుకుని అప్పుడు చెప్తా. అరే తనని పెళ్లి చేసుకుని తన లైఫ్ ఏదో తను బతుకుతుందిరా. ప్రేమను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదుగా, తెలియదా? ఎలాగైనా వింటాను. దాని కారణంగా నేను డబ్బులు, ఆదాయాన్ని, ఆనందాన్ని కోల్పోయాను. ఆరు నెలలు తాకట్లు తిరిగాను. వాటన్నిటికీ బదులు తీర్చుకోవడానికి, కోల్పోయిన వాటిని సొంతం చేసుకోవడానికి ఎలా వాడాలో నాకు తెలుసు. ఏ ప్రేమ, ఈసారి నీ అంతటి నువ్వే వెతుక్కుని వస్తావు, నా సొంతం అవుతావు. ఎలాంటి అలాంటి రూమ్లో వస్తావో చూస్తా, రెడీగా ఉండు. సి ప్రేమ, అరే ప్రేమ ప్రేమ ప్రేమను రోడ్డున ఒకరిని చూసా. ఏంట్రా అసలు పారిపోతుంది ఏంటిది అక్క? అందుకే పరిగెత్తుకుని మరీ పట్టుకుని నలుగురు బ్యాగ్ దొంగలు చేసి. ప్రేమ ఏదో పెద్ద సమస్యలో ఉంది. తనను అలాగే వదిలేస్తే ఆ భయంతో తను ఏదో ఒక ప్రమాదంలో పడే అడిగే ఏం జరిగిందో చెప్పట్లేదు. ఖచ్చితంగా తెలుసుకోవడానికి ప్రేమ ఆ ప్రాబ్లంలో బయటకు రా తీసుకురావాలి. కానీ ప్రేమను వెంటాడుతున్న ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నాకు బుక్ రావడం లేదు, గుర్తుకు రావడం లేదు, అద్దం లేకుండా ఏంటిది, ఏం జరుగుతుంది, ఏంటిది అసలు? బా బాబు ధీరజ్, ఆ వదిన చెప్పండి. అడుగుదామని అంటాను రూమ్లో, అదే అందుకే నిన్ను అడుగుదామనుకున్నాను. ఏంటి విషయం వదిన? ఈ బొకే గురించి ఏంటి వదిన? ఏమో తెలియదు ధీరజ్, మొన్న ఎప్పుడో ప్రేమకు వచ్చింది. ప్రేమకు ఇదంతా వాడి వాడిపోయి వాసన వస్తుంది, చిన్న చిన్న పురుగులు కూడా వస్తున్నాయి. ఆ ఆ బాధ పడేద్దావా పడేద్దామా లేకపోతే ప్రేమ బొకే వచ్చింది. ఎవరు పంపించారు వదిన? ఏమో తెలియదు బాబు, నేను దీని మీద ఒక ఊరు పేరు కూడా ఏమీ లేదు, ఓన్లీ we one week అని మాత్రమే ఉంది. ఏంటిది, ఏం జరుగుతుంది?
ఏంటిది ఎంత భయపడుతుంది? వన్ వీక్ ఏంటి ఏంటి ఏం జరుగుతుంది? ధీరజ్ ప్రేమ బర్త్డేకి మ్యారేజ్ డే కూడా కాదు. ఏంటిది? ఎవరో ఇచ్చారు ధీరజ్, ఏంటో బాగుంది, హ్యాపీగా ఉంది. ఇప్పుడు చూడు జరుగుతుంది టెన్షన్ సూపర్గా ఉంటుంది. వల్లి సూపర్ వల్లి నువ్వు. తరువాత ప్రేమతో భయంతో మొదలైంది. అప్పటికి వరకు ప్రేమ మామూలుగానే ఉంది. ఆ తరువాత టెన్షన్ పడింది. రోడ్డు మీద పరిగెత్తుకుంటే ఏడవడం ఇవన్నీ జరిగాయి. అసలు కవర్లో ఏముంది? ఆ బొకే మీద ఎవరు పేరు లేదు, ఏంటిది? అసలు బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవరు? ఈ కవర్లో ఏముంది అని చూస్తే చూసేసరికి కరెక్ట్గా ప్రేమ వస్తుంది. ఈ కవర్ కాలేజీ వాళ్ళది. ఏంటి చూస్తున్నావు అంటే నా మీద నమ్మకం లేదా? కాలేజీకి సంబంధించిన లెటర్ అని చెప్తున్నాను కదా, దొంగతనంగా వెతకాల్సిన అవసరం ఏంటి? నువ్వు చెప్తే కానీ కనీలా లేవు, అందుకనే చూద్దామని వచ్చాను. ఏంటి నువ్వు అసలు ఇలా మా ఇలా తయారయ్యావు? నేను చెప్తాను అన్నాను కదా, నేను అవసరమైతే చెప్తాను. నువ్వు టెన్షన్ పడట్లేదా? నీ మాటల్లో నీ మనసులో నీ మాటల్లో విధానంలో తేడాగా ఉంది. సరే అయితే రోజుకు అయితే ఒక రోజుకి అరగంట ముందు వెళ్ళలేకపోతున్నా, వెళ్ళడం తప్పదు కదా, కొన్నిసార్లు త్వరగా వెళ్ళాలి. అంతకుమించి ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? పెద్ద పెద్ద ఏదో పెద్ద పెద్ద ఏదోలా ఉంది, నువ్వు మట్టి బుర్రలా బొక్క ఏంటిది? మధ్యాహ్నం క్యారేజీలోకి ఏం తీసుకురమ్మంటావు బా? చికెనా మటనా? అసలు నా క్యారేజీయే వదిలేయ్. ఏంటి అదేంటి కాలం అదేంటి కాలం అన్నాక ఎన్నో క్యారేజీలు రాకపోకలు ఉంటాయి. ఏంటిది తిండే తిండిలో కూడా అదేంటి బా? ఇక నుంచి నా కోసం క్యారేజీ తీసుకురావడం అనవసరం లే అనవసరం, హోటల్లోనే తింటా. నీ ఆరోగ్యం పాడైపోతుంది కదా బా. నీ కోసం నేను శ్రద్ధగా వండి అంటుకొట్టే అంటుకొచ్చేస్తాను అట్టుకొచ్చేస్తాను. మరి ఇంకెప్పుడు క్యారేజీ పట్టుకుని వస్తావు? అవును, నీ విషయాలు నువ్వు చూసుకో, నా విషయాలు నేను జోక్యం చేసుకోకు. రెండింటికీ అవునా బా? ఏంటి నిన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నన్ను పరహాంగా దూర పరాయిదాల్లాగా దూరంగా పెడుతున్నావు. నా మనసుకు ఎంతో కష్టంగా ఉంది తెలుసా బా? ఎందుకు బా? ఎందుకు నాతో ఇంత దారుణంగా ఉంటే పుట్టి పుట్టినట్లుగా మాట్లాడుతున్నావు? నా మనసులో చాలా బాధ ఉంది. మళ్ళీ నాకు ఏదో మాట్లాడడం ఇష్టం లేదు బా. ఏంటి చేసిన పనికి నన్ను క్షమించడం లేదా ఏంటి బా? ఎవరు చేసినా చేసిన గాయం మాత్రం చాలా పెద్దది, అదంతా తేలిగ్గా జరగదు, జరిగిపోయింది. నువ్వు నాతో మాట్లాడడం దూరంగా పెట్టడం అది అన్నీ తిరగేయాలి. దయచేసి ఇంతకు ముందులా నాతో ప్రేమగా మాట్లాడవా బా? నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఇదేనండి ఇవాళ జరిగింది. అసలు ఏంటిది, అసలు ఎపిసోడ్ ఏం జరుగుతుంది, అసలు ప్రేమ నర్మద బయటపడతారా, ఈ వల్లి ఇరికిస్తుందా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందామండి. అసలు ఏం జరుగుతుంది అనేది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే. ఏం జరుగుతుందో ముందు ముందు ఎపిసోడ్లో ఇల్లు ఇల్లాలు ఏం జరుగుతుంది, రామరాజు ఏమేమి విషయాల్లో డెసిషన్ తీసుకుంటాడు, అసలు ఏం జరుగుతుంది, భద్రావతి ఏం చేస్తుంది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.